Secunderabad parliament అభ్యర్థిగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ను బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం డిసైడ్ చేసింది. సికింద్రాబాద్ లోక్సభ నుండి ఇప్పటికే బీజేపీ తరపున కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బరిలో ఉండగా కాంగ్రెస్ తరపున ఇటీవల కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పోటీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రాములు అందిస్తారు. రామ్, చెప్పండి, సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి సంబంధించి మూడు పార్టీల నుంచి ముగ్గురు అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. ముగ్గురు కూడా హేమా హేమీలాగా కనపడుతున్నారు. మరి పోటీ ఎలా ఉండనుంది, వివరాలు ఏంటి?
సంతోష్ని, ఏదైతే వచ్చే లోక్సభ ఎన్నికలు మన రాష్ట్రంలో మే పదమూడున లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడింది. ఇప్పటికే అధికారికంగా అధికారులు కూడా ప్రకటించారు. అయితే అన్ని పార్టీలు కూడా అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని పార్లమెంటు స్థానాలకు ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులను ఖరారు చేసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇంకా ఐదుగురు అభ్యర్థుల్ని ఖరారు చేయాల్సి ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అనేది బీఆర్ఎస్ కు ఒక తలనొప్పిగా మారిందని చెప్పి అనుకోవాలి. గత లోక్సభ ఎన్నికల్లో అప్పటి మాజీ అప్పటి మంత్రి తనయుడు మంత్రి తలసాని శ్రీనివాస తనయుడు తలసాని సాయి కిరణ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డాడు. కిషన్ రెడ్డి బీజేపీ తరఫున, కాంగ్రెస్ తరఫున నిలబడ్డాడు. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం బీజేపీ దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున గాలి వీస్తున్న సమయంలో కిషన్ రెడ్డి కూడా మరోసారి కేంద్ర మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు అక్కడ మళ్ళీ సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నాడు. కాంగ్రెస్ తరఫున ఇటీవల బీఆర్ఎస్ లో చేరిన బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్ లో చేరిన హైదరాబాద్ ఎమ్మెల్యే మాజీ మంత్రి దానం నాగేందర్ రంగంలో ఉంటాడని, మరోవైపు మాజీ నగర మాజీ మేయర్ గా పనిచేసి బీఆర్ఎస్ పార్టీ కీలకంగా ఉన్న బొంతు రామ్మోహన్ కూడా కాంగ్రెస్ లో చేరాడు. ఆయన కూడా సికింద్రాబాద్ నుంచి పోటీలో ఉంటారని చెప్పి ప్రచారం జరుగుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఫైనల్ చేయలేదు. అయితే సికింద్రాబాద్ నుంచి ప్రస్తుతం సికింద్రాబాద్ ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ స్పీకర్, గతంలో మంత్రిగా పనిచేసిన పద్మారావు గౌడ్ ఉద్యమకాలం నుంచి కూడా కేసీఆర్ వెంట టీఆర్ఎస్ లో ఉన్నారు కాబట్టి అతన్నే రంగంలో దించాలని చెప్పి అధిష్టానం డిసైడ్ అయింది. ఇవాళ రేపు అధికారికంగా ప్రకటించ ప్రకటన కూడా చేయనుంది. అయితే ఈయన కేటీఆర్ హరీష్ రావుతో భేటీ అయ్యేందుకు కూడా ఢిల్లీకి వెళ్లారు. రెండు రోజుల పాటు అక్కడే మకాం వేశారు. ఆ పార్టీ అధినేతతో కూడా టచ్ లో ఉండి సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ బరిలో ఉంటున్నారు. అయితే తలసాని సాయి సాయి కిరణ్ యాదవ్, తలసాని శ్రీనివాస్ యాదవ్ తో పాటు సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఎక్కువ సీట్లు కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. ఇది ఈ నేమిలో ఈ పరిస్థితుల్లో సీనియర్ నేతగా ఉన్న పద్మారావు గౌడ్ అయితే అందరినీ కలుపుకొని పోయే ఉంటే అవకాశం ఉంది కాబట్టి సికింద్రాబాద్ నుంచి పద్మారావు గౌడ్ ను పోటీలో తీస్తున్నారు. సంతోషం.
Right Ram, thank you.